మెగాస్టార్ చిరంజీవి అభినేత్రి భానుప్రియ జంటగా విజయబాపి నేడు దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం ఖైదీ నంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ మోహన్ బాబు సత్యనారాయణ కోట శ్రీనివాసరావు నూతన్ ప్రసాద్ సిల్క్ స్మిత ఇతర ముఖ్య పాత్రల్లో అభినయించిన ఈ సినిమాకి రాజ్కోటి సంగీతం ఓ ఎస్సెట్గా నిలిచింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూన్ విజయపదంలో పయనించిన ఖైదీ నంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ అఫీషియల్ యాడ్ ప్రకారం ఇరవై నాలుగు కేంద్రాలలో సతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు హైదరాబాద్ ఓడియన్ ఎంఎం హైదరాబాద్ మహేశ్వరి సెవెంటీ ఎంఎం ఏసీ సికింద్రాబాద్ సెవెంటీ ఎంఎం ఏసీ బాలానగర్ హైదరాబాద్ విమల్ సెవెంటీ ఎంఎం ఏసీ వరంగల్ సీతారామ ఏసీ తిరుపతి వేల్రామ్ ఏసీ కడప మినీ అప్సరా అనంతపూర్ సంగమేష్ వైజాగ్ నవరంగ్ పెదగంట్యాల వైజాగ్ అరుణా పిక్చర్ ప్యాలెస్ విజయనగరం కల్పనా థియేటర్ అనకాపల్లి గోపాలకృష్ణ థియేటర్ కాకినాడ శ్రీదేవి రాజమండ్రి రామకృష్ణ ఏలూరు కేసరి పిక్చర్ ప్యాలెస్ పాలకొల్లు విజయ చిత్ర విజయవాడ శ్రీ మారుతి సినిమా మచిలీపట్నం రామకృష్ణ థియేటర్ గుడివాడ వెంకటేశ్వర థియేటర్స్ గుంటూరు రామకృష్ణ టాకీస్ తెనాలి రత్న ఒంగోలు శ్రీనివాస టాకీస్ చీరాల భవానీ నెల్లూరు విజయలక్ష్మి డియర్ వ్యూయర్స్ అప్పట్లో మీరు ఖైదీ నంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ సినిమాని ఏ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి